అక్రమ నిర్మాణాలపై హైడ్రా కూడా జులిపిస్తోంది. మేడ్చల్ జిల్లా బాచుపల్లి ఎర్రకుంట పరిధిలోని బహుళ అంతస్తుల భవనాన్ని హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. ఇవాళ ఉదయం నుంచి కూల్చివేత పనులు ప్రారంభమయ్యాయి. ఎలాంటి ఉద్రిక్తతలు జరగకుండా పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. హైడ్రా కమిషనర్ ఆదేశాల మేరకు రాత్రి 12 గంటలకు పోలీసు సిబ్బందిని మోహరించారు. రైట్, హైడ్రా అధికారులు కూడా జులిపిస్తూ ఉన్నారు. అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ ఉన్నారు. మేడ్చల్ పరిధిలో అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న విజువల్స్ మనం స్క్రీన్ పైన చూడొచ్చు. అయితే ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా అక్కడ పోలీసుల భద్రత కూడా ఏర్పాటు చేశారు. రాత్రి 12 గంటల నుంచే పోలీసుల భద్రత అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను మాత్రం హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. మేడ్చల్ బాచుపల్లి పరిధిలో అక్రమంగా నిర్మిస్తున్న బహుళ అంతస్తుల భవనాన్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు. దానికి సంబంధించిన విజువల్ మనం 10TV screen పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అయితే ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా రాత్రి నుంచి అక్కడ పోలీసులను మోహరించారు హైడ్రా అధికారులు. అయితే అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు కూడా జులిపిస్తూ ఉన్నారు. అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న బహుళ అంతస్తుల భవనాలపైన అయితే కూడా జులిపిస్తున్న సందర్భాన్ని మనం చూసాం. ప్రస్తుతం మేడ్చల్ బాచుపల్లి పరిధిలో బహుళ అంతస్తుల నిర్మాణం అంటే అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాన్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు. అక్కడ పోలీసుల భద్రత కూడా ఏర్పాటు చేశారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
Bachupally Errakunta survey number 138లో అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలను అర్ధరాత్రి 12 గంటల నుంచి జిహెచ్ఎంసీ సహకారం, అదేవిధంగా పోలీసుల సహకారంతో హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. రెండు ఇటాచీలు, అదేవిధంగా భారీ ఒక దాన్ని తీసుకొచ్చారు, ఒక భారీ మిషన్ ని తీసుకొచ్చారు. ఆ రెండింటితో కలిపి వీటిని కూల్చివేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఆ పెద్ద పెద్ద భవనాలను కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తున్నారు. భవిష్యత్తులో ఆ భవనం ఎందుకు కూడా పనికి రాకుండా ఉండే విధంగా కూల్చివేతలు చేస్తున్నారు. గతంలో జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ చేసేటటువంటి కూల్చివేతలకు పూర్తి స్థాయిలో భిన్నంగా హైడ్రా కూల్చివేతల కార్యక్రమాన్ని చేపట్టింది. పూర్తిగా నిర్మాణాన్ని మొత్తం నేలమట్టం చేసే విధంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఆ చెరువు చెరువులో ఉండడం కారణంగా, బఫర్ జోన్ FTL పరిధిలో ఉండడం కారణంగా వాటిని పూర్తిగా తొలగించాలని నిర్ణయించారు. అక్కడ ఉన్నటువంటి డెబ్రీస్ ని ఇప్పుడు కూల్చిన తర్వాత వచ్చే డెబ్రీని కూడా పూర్తిగా హైడ్రా వాళ్ళు ఇక్కడ నుంచి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి డంపింగ్ యార్డుకు తరలిస్తారు. ప్రధానంగా జిహెచ్ఎంసీ అదేవిధంగా ఓఆర్ఆర్ లోపల ఉండేటువంటి చెరువులు అదేవిధంగా నాలాలకు సంబంధించి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలని ప్రభుత్వం ఆదేశించడంతో హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. పలు ప్రాంతాల్లో ఇటీవల ఇటు చందానగర్ లో కానీ అదేవిధంగా ఓల్డ్ సిటీ రాజేంద్ర నగర్ సర్కిల్లో కానీ ఉండేటువంటి భారీ అక్రమ నిర్మాణాలను ఇదే పద్ధతిలో కూల్చేశారు. ఇక తాజాగా బాచుపల్లి ఎర్రకుంట చెరువులో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. ఇక్కడ మొత్తంగా కూడా 3 అక్రమ నిర్మాణాలను గుర్తించారు. భారీ అక్రమ నిర్మాణాలను, ఈ అక్రమ నిర్మాణాలను అన్నింటినీ కూడా నేలమట్టం చేస్తామని అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా గడిచినటువంటి కొన్నేళ్లుగా అక్రమ నిర్మాణాలు చెరువుల్లో భారీగా పెరిగిపోయాయి. మనం చూస్తున్నాం ఇప్పుడు విజువల్స్ లో చూసేటువంటి అవి చూస్తే మాత్రం, ఆ వీడియోలు చూస్తే మాత్రం అవన్నీ కూడా కొత్తగా నిర్మాణం అవుతున్నాయి. అంటే ఎలక్షన్స్ టైంలో జిహెచ్ఎంసీ కానీ ఇతర కార్పొరేషన్ల అధికారులు కానీ అందరూ ఎలక్షన్ పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళు వేగంగా నిర్మాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఇంకొన్ని ప్రాంతాల్లో అయితే అధికారులు తప్పుడు అనుమతులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే చెరువు బఫర్ జోన్ ఉంటుందో ఆ ప్రాంతంలో అనుమతులు ఇచ్చేటప్పుడు సంబంధిత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. వాళ్ళకు ఫైల్ పంపిస్తే వాళ్ళు పూర్తిగా అదంతా కూడా స్టడీ చేసి అది బఫర్ జోన్ లేదా FTL లో ఉందా అనేటువంటి అంశాన్ని గుర్తిస్తారు. ఆ అంశాన్ని గుర్తించిన తర్వాత మాత్రమే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి అడ్డంకులు లేకపోతే అనుమతులు ఇవ్వవచ్చు అనే సంబంధిత జిహెచ్ఎంసీకి కానీ హెచ్ఎండిఏకి కానీ అదేవిధంగా స్థానిక మున్సిపల్ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలకు కానీ అనుమతులు ఇస్తారు. ఆ విధంగా మాత్రమే వాళ్ళు అప్పుడు మాత్రమే నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలి. కానీ ఇటీవల చందానగర్ సర్కిల్ పరిధిలో చూసినప్పుడు చెరువులోనే జిహెచ్ఎంసీ అధికారులు అనుమతులు ఇచ్చారు, ఇరిగేషన్ కు సంబంధించినటువంటి ఎలాంటి ఎన్ఓసీలు లేకుండా.
అంటే రాముడు,
చెప్పండి.
అంటే గత కొంతకాలంగా హైడ్రా అధికారులు దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. అంటే అక్రమ నిర్మాణాలను, కట్టడాలను కూల్చివేస్తున్న సందర్భంలో అంటే ఎలాంటి రెస్పాన్సెస్ వస్తున్నాయి? అంటే ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాయి కూల్చివేస్తున్నారు, అలాగే అక్రమంగా ఆల్రెడీ నిర్మించిన వాటికి సంబంధించి సర్వేస్ ఏమైనా చేస్తున్నారా? అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికే అనేక ఫిర్యాదులు ఇటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖల వద్ద ఫిర్యాదులు పెండింగ్ లో ఉన్నాయి. ఆ ఫిర్యాదులన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కానీ చెరువులు అదేవిధంగా నాలాలు ప్రభుత్వ స్థలాలకు సంబంధించి పనిచేసేటువంటి సంస్థలు కొన్ని ఉంటాయి. ఆ సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్టుల ఆధారంగా అవన్నీ తీసుకొని క్షేత్రస్థాయిలో హైడ్రా సిబ్బంది పరిశీలిస్తున్నారు ముందుగా. ఆ తర్వాత ఇరిగేషన్, టౌన్ ప్లానింగ్ అధికారులతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. పర్మిషన్లు వచ్చాయా, ఒకవేళ వచ్చి ఉంటే ఇతర విభాగాల నుంచి ఎన్ఓసీలు ఉన్నాయా అన్ని చూస్తున్నారు. ఏదైనా విభాగం దానికి సంబంధించి క్వరీస్ పెడితే ఆ క్వరీస్ పైన చాలా క్షుణ్ణంగా పరిశీలించి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా కూల్చివేతలు ప్రారంభించినటువంటి మొదటి రోజు నుంచే హైడ్రాకు ప్రతిరోజు 40 నుండి 50 వరకు ఫిర్యాదులు వస్తున్నాయి. అందులో ప్రధానమైనటువంటివి అదేవిధంగా చాలా పెద్ద పెద్ద నిర్మాణాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఫోకస్ చేయడం జరిగింది. ప్రధానంగా చెరువులు, నాలాలకు సంబంధించి మొదటి ఫేజ్ లో చేస్తున్నారు. ఆ తర్వాత ప్రభుత్వ భూములు కానీ పార్కుల్లో వెలిసినటువంటి అక్రమ నిర్మాణాలను కూడా ఫేజ్డ్ మేనర్ లో ముందుకెళ్లి వాటన్నిటిని కూడా కూల్చివేస్తామని అధికారులు చెప్పారు. భవిష్యత్తులో కూడా ఇంకా రాబోయే 10-15 రోజుల్లో కూడా ఈ విధంగానే భారీ నిర్మాణాలను కూల్చడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటుంది హైడ్రా. ప్రధానంగా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అవసరమైనటువంటి సందర్భాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ ఉండేటువంటి పరిస్థితులను అంచనా వేస్తున్నారు. దాన్ని తప్పనిసరిగా కూల్చాల్సిన పరిస్థితి ఉంటే మాత్రం అక్కడ ఎవరు కీలకంగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. ఏదైనా రాజకీయ పార్టీల నేతలు వాళ్లకు సపోర్ట్ గా వచ్చేటువంటి అవకాశం ఉంటే ముందుగానే వాళ్ళను ఆ ఆధీనంలోకి తీసుకోవడం పోలీస్ శాఖ సహకారం తీసుకుంటున్నారు.
Okay,
ప్రధానంగా ఐజీ స్థాయి అధికారి కావడంతో క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సిఐలు కానీ డిఎస్పీలు కానీ బాగా స్పందిస్తూ వాళ్లకు రెస్పాన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పోలీస్ బందోబస్తుతో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు.
thank you Ramudu for the updates.